అందరికీ నమస్కారం అండి. Good morning. ఇదైతే గుడ్ మార్నింగ్ కాదు అసలు, గుడ్ ఆఫ్టర్నూన్ అనమాట. సో గుడ్ ఆఫ్టర్నూన్. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే అరుణాచల స్వామి టెంపుల్ నేను మీకు చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నా అభిప్రాయం. అందరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా యూస్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే ఇంకా అరుణాచలంలో ఉన్న ఒక రూమ్కి అని చెప్పాను కదా, లాస్ట్ వీడియో మీకు పెట్టాను కదా, లాస్ట్ వీడియోలో చూపించినట్టుగా రూమ్లో అయితే ఎంటర్ అయిన తర్వాత ఇంకా నేను ఇలా బట్టలు అయితే అందరికీ తీసి రెడీ పెట్టేశాను అనమాట. ఎవరెవరు ఏమేమి వేసుకోవాలి అని చెప్పి పిల్లలకి, నాకు, మా వారికి, ప్లస్ మా అత్తమ్మ బట్టలు కూడా ఇంకా నా దాంట్లోనే ఉన్నాయి కదా. సో ఆ బట్టలన్నీ ఇంకా దీంట్లో పెట్టేసి రెడీగా పెట్టేసేసినాను అనమాట. అందరికీ వైట్ అండ్ వైటే ఇచ్చేసేసినాను. ఇంకా కేరళ స్టైల్ లాగా అనుకొని మేము ఇంకా ఈ విధంగా రెడీ చేద్దామని అనుకొని నేను అందరికైతే అవే డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట. నేను ఇక్కడ డ్రెస్సెస్ కోసం ఇవన్నీ తీసుకుంటూ ఉంటే వెనకాల మా అల్లుడు మాత్రం వాడు ఏం చేస్తున్నాడంటే, ఇంకొకటి వీల్ బ్యాగ్ ఉందన్నమాట మా ఆడపడుచుది. ఆ బ్యాగుతో వాడు మంచిగా ఉయ్యాల జంపాల ఆడుతూ ఉన్నాడు. అందరికైతే బట్టలు తీయడం అయిపోయింది. సో బట్టలన్నీ నేను కింద పెట్టినాను కాబట్టి అడికనైతే తీసాను. తీసేసి ఎవరు వాళ్ళకి అయితే పెట్టేసేసిన. స్నానాలు చేసే వాళ్ళైతే స్నానాలు చేస్తూనే ఉన్నారు అక్కడ సైడ్. ఇక్కడ సైడ్ అయితే ఇంకా నేను చేసే పనులను అయితే చేసేసుకున్నాను. బట్టలన్నీ రెడీగా పెట్టేసేసి. బ్యాగ్ చూడడానికి చిన్నదే అనిపిస్తుంది కానీ అసలు నేను ఇక్కడ వీడియో తీస్తుంటే వెనకకేంచి వీళ్ళందరూ స్నానాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. వీడైతే స్నానం చేసేసిండు, కూర్చున్నాడు. ఇంకా నేను బట్టలు అవన్నీ తీస్తుంటే నా బ్యాగులో నుంచి అన్నీ తీస్తున్నాడు. వాడు అసలు కూర్చుందాన కూర్చున్నోడే అన్నట్టు కాకుండా ఎలా సతాయిస్తున్నాడో చూడండి. అసలు ఏది కనిపించినా వదలట్లేదు అనమాట. ఇదన్నీ అదన్నీ అన్నాడు. వాడి అల్లరే అల్లరి చూడండి, అన్నీ గుంజి పాడేస్తున్నాడు, లాగి పాడేస్తున్నాడు, ఎలా అంటే అలా పీకి పడేసేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఆ పౌచ్ అనమాట, ఇది మా అత్తమ్మ గారిది ఫోను. ఆ ఫోన్ని చూడండి కాళ్ళ కాడ చేతుల కాడ పెట్టేసి ఎట్లా ఒత్తేస్తున్నాడు వాడు. అసలు వీడి అల్లరికి అసలు హద్దు అనేది లేకుండా అయిపోయింది. చిన్నపిల్లలంటే అల్లరే చేస్తారు కదలే ఏమనుకున్నాం, కానీ వీడు అల్లరితో పాటు ఫోన్ పిచ్చోడు అన్నమాట. అసలు ఫోను అది ప్లే అవ్వకున్నా సరే ఆ ఫోన్ చేతిలో ఉండాలన్నమాట. ఆ ఫోన్ పని చేయకున్నా సరే, ఖరాబ్ అయినా సరే, కానీ ఆ ఫోన్ అనేది వాడి చేతిలో ఉండాలి. వాడి చేతిలో ఉంటేనే వాడు అప్పుడు సాటిస్ఫైడ్, వాడు ఇంకా ఎవరిని డిస్టర్బ్ అనేది చేయడు అనమాట. లేదంటే ఇంకా వాడు ఎవరిని తరం కాదనమాట. వాడిని ఆపడం.
ఒకవైపు పిల్లల అల్లరి,
ఇంకోవైపు మా పెద్దవాళ్ళ అల్లరి చూడండి. మా పెద్దవాళ్ళ అల్లరి ఎలా ఉందంటే, మా అత్తమ్మ సెల్ఫీ దిగడానికి అయితే ట్రై చేస్తుంది. సెల్ఫీ వీడియో పెట్టుకొని అయితే చూస్తుంది ఎలా ఉంది ఏంటి అన్నట్టు.
బొట్టు ఉందా అది ఉందా అని అన్నీ ఒకసారి అయితే చూసేసుకుంటుంది. పక్కన ఉన్నది మా ఆడపడుచు చూడండి, ఆవిడ జుట్టుకి రంగేస్తారనమాట. రంగు రంగు ఉందా తేలిపోయిందా అని చూసుకుంటుంది. కలర్ అసలు ఫేస్ అదన్నీ మంచిగా చూసుకుని తర్వాత ఆమెకి తెలియదు అనమాట ఇది వీడియో అని చెప్పి. ఏమనుకుంటుంది అని అంటే అసలు ఇది జస్ట్ ఫర్ చూడడానికి కెమెరా ఆన్ చేస్తుంది, బొట్టు అది ఉందా లేదా అని చూసుకోవడానికి అని అనుకుంటుంది. అదిగో చూడండి మళ్ళీ చూసేసుకుంటూ దువ్వేస్తూ ఉందన్నమాట ఆ తలని, కలర్ బాగా వేసేసుకున్నా అని చెప్పి. పక్కన ఉంది కూతురు అనమాట. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాం చూడండి, అందరినీ చూపిస్తాను. ఇక్కడ మా అన్నయ్య, ఇక్కడ నేను భవిష్యకి జుట్టు వేసేస్తే అయిపోతుంది అనమాట. నేను కూడా జుట్టు వేసేసుకోవాలి. అన్నయ్య రెడీ అయిపోయింది, ఇక్కడ నిలబడ్డది మా మమ్మీ, మా మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళ కూతురు, ఇంకా అక్కడేమో అన్నయ్య వాళ్ళ కొడుకు, మా వదిన, మా అత్తమ్మ, మా ఆడపడుచు, వీళ్ళందరూ రెడీ అనమాట. మా వారు కూడా రెడీ అయిపోయారు చూడండి. అందరూ మ్యాక్సిమం వైట్ అండ్ వైట్ వేసుకొనే ఉంటారు. ఎవరి కాళ్ళు స్నానాలు చేసి రెడీ అయిపోయారు, కానీ జుట్లు మర్చిపోయినట్టు మేమందరము జుట్లు లాస్ట్ పెట్టేసుకున్నాం అన్నమాట. అందరూ మొత్తం రెడీ అయిపోయినారు కానీ జుట్టు వేసుకోలేదంట అన్నట్టుగా. ఇక్కడ ఉన్నది మా బావ. మా బావ మాత్రమే వైట్ వేసుకోమంటే నేను వేసుకోను, నాకు అలవాటు లేదు అని తను అన్నారు. ఇంకా నేను అన్నాను వేసుకొని అయితే వేసుకో అని అంటే వినలేదు, ఆయన తెచ్చుకో కూడా తెచ్చుకోలేదు, వద్దు అని అన్నారు. ఇంకా నేను వీళ్ళకైతే ఇచ్చిన వేరేది ఇంకొకటి ఉంది ఎక్స్ట్రా వేసుకోండి అని అంటే వాళ్ళు వేసుకోలేదు. మా ఆడపడుచు అయితే ఇంకా ఎడిటింగ్ అనమాట. తనది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, తను కూడా ఎడిటింగ్ చేయడంలో బిజీగా ఉన్నారు. ఇదే గోపురం అనమాట. ఈ గోపురం దగ్గరికే మనం వెళ్ళాలి. ఇక్కడ నుంచే మనది జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచే మనం నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఇంకా మనము దర్శనం అయితే చేసేసుకోవాలి. ఆ దర్శనానికనే ఇప్పుడు బయలుదేరాలన్నమాట. బయలుదేరే లోపల జుట్లు అందరం ఎవరెవరు ఏ జుట్లు వేసుకుంటున్నారా అన్నట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేసేసుకుంటున్నారు. ఒక వైపు ఏమో దర్శనానికి టైం అయిపోతుంది వెళ్ళాలి కదా అని చెప్పి నేను, వీళ్ళేమో స్లోగా వెళ్ళిపోదామని వీళ్ళు, అందులో పిల్లలు సతాయించడము. పిల్లలైతే మామూలుగా సతాయించట్లేదు ఒక్కొక్కరిని, అసలు బాగా అంటే బాగా సతాయించేస్తున్నారు మనల్ని. జుట్లు అయితే ఇక అందరూ వేసుకోవడం అయిపోయింది. ఇంకా మేము బయలుదేరుతున్నాం చూడండి. అంటే మేము పైన ఫ్లోర్లో ఉన్నాం కదా, పై ఫ్లోర్ నుంచి కిందికి వెళ్తున్నాను. వెళ్ళేసి ఇప్పుడు చూడండి నేనైతే దర్శనానికి అని చెప్పి అయితే బయలుదేరిపోయాం. ఇదే అనమాట దర్శనానికి వెళ్ళే ముందు మా లుక్. అందరూ వైట్ చీరలు అని చెప్పాను కదా, ఇప్పుడు ఒకరు ఒకరు వన్ బై వన్ వస్తారు చూడండి. ఇది నేను ఇప్పుడు నేనైతే నా దగ్గర అయితే ఉంది. ఇప్పుడు ఆ డోర్ ఉంది కదా, ఆ బ్లూ కలర్ డోర్, ఆ డోర్ నుంచి వస్తుంది మా అత్తమ్మ. ఇప్పుడు మా అత్తమ్మ వచ్చింది. నెక్స్ట్ మా మమ్మీ విత్ మా అల్లుడు అనమాట. వాడు చిన్నోడు అల్లుడు శ్రీనీలన్. నెక్స్ట్ మా చిన్న కోడలు, మళ్ళీ దాని తర్వాత నా కూతురు భవిష్య, మా వదిన, ఇంకొక వదిన మా ఆడపడుచు, అండ్ ఇంకా అయితే మా వారు ఈయన, మా వారు వెనకాల మా అన్నయ్య, అది లుంగి కట్టుకుంది మా అన్నయ్య అనమాట. నెక్స్ట్ వెనకాల ఉన్నది మా బావ, అంతే. ఇక్కడ మా బావని తప్పించి మిగతా వారు అందరూ వైట్ అండ్ వైట్ వేసుకొని మేము రెడీ అయిన వాళ్ళమే అనమాట. చూడండి అసలు ఇక్కడ నుంచి అక్కడ దాకా పెద్ద లైన్ అనమాట. అసలు ఆ లైన్ కూడా మా కోసమే ఉందా అన్నట్టుగా ఆ పెద్ద గల్లీ అనమాట. మా రూమ్కి రీచ్ అవ్వాలంటే ఈ పెద్ద గల్లీ మొత్తం దాటేసి వెళ్ళాలన్నమాట. అక్కడ కార్నర్కి ఎక్కడో ఉంది. ఆ లైన్లో మేము కరెక్ట్గా సరిపోయాము అసలు. ఇంకా రూమ్ నుంచి అయితే బయలుదేరినాము. రూమ్ నుంచి మేము ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఆ దర్శనానికి వెళ్దామని చెప్పి మాకు time exact I think so 4 అయ్యింది. ఇంకా 4 లోపల మనం దర్శనానికి వెళ్ళాలి అని అనుకుంటే అక్కడ నుంచి రూమ్ నుంచి కూడా అసలు గుడి గోపురం వరకు కూడా చూస్తే దగ్గరే అనిపిస్తుంది కానీ చాలా దూరం ఉందన్నమాట. చాలా దూరం దాకా నడిచేసాము. నడుచుకుంటూ వెళ్తూ నడుచుకుంటూ వెళ్తుండగా ఇంకా కొందరైతే ఎత్తుకొని పోతున్నారు పిల్లల్ని, కొందరు నడిపించుకుంటూ పోతున్నారు రోడ్డు పైన అయితే. ఇంకా మనం అవన్నీ పట్టించుకుంటూ వెళ్తున్నాము. పక్కనైతే మాకు రూమ్ నుంచి వెళ్ళిపోయే ముందు అయితే అక్కడ వినాయకుడి గుడి ఉందన్నమాట. వినాయకుడి గుడి దగ్గర మేము మొక్కేసి మంచిగా దర్శనం మంచిగా వాళ్ళు ఫస్ట్ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం తీసుకుందాం అని చెప్పి అయితే ఫస్ట్ ఆయనకే మొక్కేసేసినాము. మొక్కేసుకొని బొట్లు ఇటు అవన్నీ పెట్టేసేసుకున్నాము. పెట్టేసుకొని ఇంకా బయలుదేరుతాము. ఎక్కడికి వెళ్ళాలన్నా నేను మా ఆడపడుచు ముందు, ఆవిడ లేనిదే నాకు కుదరదు, నేను లేనిదే ఆవిడ కుదరదు. సో మేమిద్దరం ఇవాళ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇంకా మేము ఉపవాసం అయితే ఉన్నాను అనమాట. ఉపవాసం ఇంకా మేము ఆ గుళ్ళో నుంచి వచ్చే వరకు దర్శనానికి ఎంత అవుతుందో టైం తెలీదు. ఇంకా చూడాలి మరి ఉపవాసం ఎలా వదలడం అవుతుందో అన్నది చూసుకోవాలి. మేమైతే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. పువ్వులు తీసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాం. బొట్లు పెట్టించుకోవాలి. ఇంకా తిరునామాలు పెట్టించుకుంటాం కదా మనం, I mean 3 నామాలు పెట్టించుకుంటాం కదా శివుని అడ్డునామాలు, అవి అయితే పెట్టించుకుందామని అనుకుంటున్నాము. వెళ్ళేటప్పుడు పెట్టించుకున్నాము. పెట్టించుకున్న తర్వాత ఇంకా ఇవి ఖర్జూరం అనమాట. ఖర్జూరం అయితే తీసేసుకున్నాను. ఆ గుళ్ళోనే ఉపవాసం ఈడుద్దాము, ఖర్జూరంతో ఈడుస్తాం కదా, ఖర్జూరం తీసుకొని ఆ గుళ్ళోనే మనము ఖర్జూరంతో ఉపవాసం ఈడుద్దాము. ఇంకా రేపు మార్నింగ్ యాజ్ యూజువల్గా రేపు మార్నింగ్ అయితే మనము భోజనం చేసి అయితే ఒక పొద్దు ఇడుస్తాం కదా అని చెప్పి సో నియర్ బై గుడి దగ్గరికి గోపురాన్ని దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇదే గోపురము. ఇక్కడ నుంచి ఇంకా మనం లోపలికైనా గుడి లోపలికి వెళ్ళాలి. అసలు ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఎంట్రన్స్ అన్నీ అక్కడ అసలు బోర్డు అనేది ఏమీ పెట్టలేదు. మాకేమి అర్థం కావట్లేదు, ఎవరిని అడగాలో తెలియట్లేదు. చూస్తే గోపురం ఉంది, అక్కడ నుంచి చూస్తేనేమో బంద్ ఉంది. ఆ స్తంభాలన్నీ ఏదైతే తోరణం ఉందో అక్కడ నుంచి మాకు బంద్ ఉందన్నమాట. ఎటు నుంచి వెళ్ళాలో అర్థం కాలేదు. సో ఎవరన్నా అడిగితే ఇక్కడ దర్శనం ఎటు సైడ్ ఇటు సైడ్ అని అంటే ఏం చెప్పట్లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
సో ఫైనల్గా ఇక్కడ నుంచి అయితే వెళ్దాం, చూద్దాం ఇదైతే ఉంటుంది, ఎక్కడ పోయినా కానీ గుడి దగ్గరికి వస్తాంలే కదా అనుకొని ఇంకా పక్క నుంచి అయితే వెళ్ళినాము. పక్క సైడ్ నుంచి వెళ్తే ఇంకా ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి అని అయితే ఒక ఆవిడ చెప్పింది, ఆమెకు తెలిసింది. ఇవే మేము బొట్లు పెట్టుకున్నాము, అందరం పువ్వులు కూడా పెట్టుకున్నాం అన్నమాట. పువ్వులు కొనుక్కొని, పువ్వులు అయితే చాలా బాగా యూనిక్ డిజైన్ ఉంది అక్కడైతే. ఇక్కడైతే మనము నార్మల్గా పెట్టుకున్నాం కానీ అక్కడ సైడ్ అయితే మల్లెపూలకి మళ్ళీ ఇంకా చిన్న చిన్న గులాబీ పూలు అయితే పెట్టినారనమాట. ఇక్కడ మన భవిష్య నడుచుకుంటూ వెళ్తుంది కదా, తన నెత్తిలో ఉన్నాయి చూడండి, అసలు జూమ్ చేస్తే కనిపిస్తాయి. తనైతే సేమ్ నాకైతే కేరళ కుట్టి లాగానే అనిపించింది అన్నమాట. ఆ వైట్ కలర్, ఆ గ్రీన్ కలర్, దాని మీద బుగ్గ చేతులు, ఆ జుట్లు, ఆ రెండు పిలకలు నాకైతే సేమ్ అలాగే అనిపించింది. తను కేరళ కుట్టి లాగానే అనిపించింది. ఇంకా హర్ష కూడా వాడు లుంగి వేసుకొని నడుస్తున్నాడు. మ్యాక్సిమం వాడైతే లుంగితో కానీ అసలు బయటికి రానే రాడు, సిగ్గుపడేవాడు. ఇప్పుడు కొంచెం పెద్దాడు అయిపోయాడు కాబట్టి వాడైతే మంచిగానే నడుస్తున్నాడు, నడవడానికి సరే అన్నట్టు. గోపురం అయితే ఫిదా అయిపోయాను అసలు నేను గోపురం చూసి. ఎంత పెద్దగా, ఎంత బ్రాడ్గా, ఎంత మంచిగా ఉందంటే అసలు ఆహా అనిపించింది అసలు. ఒకప్పటి మన రాజులకి ఎన్నిసార్లు మనము జై జై అని కొట్టినా కానీ చాలా తక్కువ అనిపించింది అనమాట. అంత మంచిగా చేశారు. అంటే రాజులది అని అంటున్నారా, శిల్పులు కూడా చేసింది రాజులను పొగుడుతుంది అన్న. ఎంత శిల్పులు చేసిన చెక్కిన శిల్పాలైనా కానీ రాజుగారిది కొంచెమైనా ఆయనది ఆయనది స్ట్రెంగ్త్, ఆయనది ప్రభావం అయితే ఉంటుంది కదా. సో ఇటుపక్క నుంచి అయితే మేము ఇంకా దర్శనానికి వెళ్ళినాము. ఇంకా చెప్పులన్నీ ఆల్రెడీ రూమ్లోనే వదిలేసాం కానీ ఇక్కడ నుంచి వెళ్ళాలి కదా అని కొబ్బరికాయలు తీసేసుకున్నాం. అందరు మూడు నామాలు దిద్దుకున్నారు అందరికందరూ. మా వదిన తలలో అయితే బాగా కనిపిస్తున్నాయి చూడండి పువ్వులు అవి అయితే. మీకు నేను చెప్పాను కదా యూనిక్గా ఉన్నాయి అని చెప్పి. ఇదే ఇక్కడ నుంచి మన లోపలికి వెళ్ళినాం అనమాట. దర్శనానికి అయితే లోపల ఆ వీడియో అలో లేదు కాబట్టి సో ఇక్కడికే ఆపేసాను. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు అయితే తీసుకెళ్ళొద్దని చెప్పి ఈ దీపాలు అయితే మన గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ముట్టిద్దాము, ఇప్పుడు వద్దని చెప్పి ఇంక ఇక్కడి వరకే ఈ వీడియో చేశాను. అంటే ఇక్కడ నుంచి మనం లోపలికి దర్శనానికి అని చెప్పి బయలుదేరాము. లోపలికి వెళ్ళిన తర్వాత అన్ని గుళ్ళల్లాగా ఇక్కడైతే ఫోన్ అలో చేయట్లేదు అనుకున్నాను, కానీ ఫోన్ అలో చేశారు, కానీ వీడియో తీయొద్దని చెప్పారు. నేను ఈ ఒక్క ఫోటో అయితే తీసుకున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.